టాలీవుడ్ యంగ్ అండ్ టాలెంటెడ్ హీరో మాస్కా దాస్ విశ్వక్సేన్ ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ కెరీర్లో దూసుకుపోతున్నారు ఈ యంగ్ హీరో ఇటీవలే గామి క్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చి అలరించారు తాజాగా విశ్వక్ మరో కొత్త సినిమా మెకానిక్ ఈ ఈరోజు శుక్రవారం గ్రాండ్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది దర్శకుడు రవితేజమ్ముల పుడి దీన్ని తెరకెక్కించారు కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ మూవీ ఏ విధంగా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం ఇందులో విశ్వక్సేన్ మీనాక్షి చౌదరి శ్రద్ధా శ్రీనాథ్ సునీల్ నరేష్ హైపురాది హర్షవర్ధన్ నటించారు ఇక సంగీతం జేక్స్ బిజు అందించారు నిర్మాత రామ్ తల్లూరి ఈ ఏడాది విశ్వక్సేన్ కథానాయకుడిగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూడో చిత్రం మెకానిక్ రాకి ఇక స్టోరీ విషయానికి వస్తే నగుమోము రాకేష్ అలియాస్ రాఖీ విశ్వక్సేన్ బీటెక్ మధ్యలోనే ఆపేసిన యువకుడు తండ్రి రామకృష్ణ నరేష్ అతను నడుపుతున్న గ్యారేజీలో మెకానిక్గా సెటిల్ అవుతాడు గ్యారేజీలో రిపేర్లు చేయడంతో పాటు డ్రైవింగ్ కూడా నేర్పిస్తూ ఉంటాడు రాఖీ దగ్గర డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మాయ శ్రద్ధా శ్రీనాథ్ ప్రియా మీనాక్షి చౌదరి ఇద్దరు వస్తారు రాఖీ చదువుకునేటప్పుడు తన మనసుకు దగ్గరైన అమ్మాయి ప్రియ తన స్నేహితుడి చెల్లెలు కూడా వీరిద్దరి మధ్య ప్రేమ ప్రయాణం మొదలు అనుకునే లోపే నాటకీయ పరిణామాలతో కాలేజీ వదిలేయాల్సి వస్తుంది ఇక రాఖీ డ్రైవింగ్ స్కూల్ స్థలాన్ని లోకల్ దాదా కబ్జా చేసి సీజ్ చేయాలని చూస్తాడు ఎలాగైనా దాన్ని కాపాడుకోవడానికి అతనికి నలభై లక్షలు ఇచ్చి తన డ్రైవింగ్ స్కూల్ని కాపాడుకోవాలని చూస్తాడు రాఖీ ఈ క్రమంలో రాఖీ తండ్రి జీవితం వెనుక ఉన్న కొన్ని సీక్రెట్స్ గురించి తెలుసుకుంటాడు తన స్థలాన్ని కాపాడుకోవడానికి రౌడీలను ఎదిరించి రాఖీ ఎలా పోరాడాడు అనేది యాక్షన్ కామెడీ నేపథ్యంలో డైరెక్టర్ ఆసక్తిగా చూపించారు ఇక డ్రైవింగ్ స్కూల్ కారణంగా చాలా రోజుల తర్వాత మళ్లీ కలిసిన ప్రియా గురించి రాఖీకి తెలిసిన కొత్త విషయాలేంటి ప్రియా కోసం రాఖీ ఏం చేశాడు వాళ్ళిద్దరి జీవితాలని మాయ ఎలా ప్రభావితం చేసిందనేది ఒక పాయింట్ సో మొత్తానికి ఈ విషయాలన్నీ అద్భుతంగా తెరకెక్కించారు స్టోరీలో ఇది నేరం నేపథ్యంలో కూడిన కథ థ్రిల్లర్ సినిమాకి అవసరమైన సరుకున్న స్టోరీ నేటి తరం ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే అంశం కూడా ఇందులో ఉంది విశ్వక్ సేన్ ఓల్డ్ గెటప్లోగా కనిపించి చేసిన హంగామా చాలా బాగుంది కొన్ని సన్నివేశాల్లో ఈ సినిమాల్లో అనూహ్యమైన మలుపులు సినిమాని రక్తి కట్టిస్తాయి ప్రతి పాత్ర కూడా చాలా బాగుంది సినిమా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ జోష్ నింపిందని తెలుస్తోంది మధ్య తరగతి ఆశ అవసరాలని ఆసరాగా చేసుకుని కొంతమంది చేసే మోసాల నేపథ్యాన్ని ఇందులో దర్శకుడు చాలా చక్కగా చూపించారు విశ్వక్ నటన చాలా బాగుందనే ప్రశంసలు వస్తున్నాయి మీనాక్షి చౌదరి శ్రద్ధా శ్రీనాథ్ మంచి పాత్రలు వచ్చాయి ఇద్దరూ చాలా అందంగా కనిపించారు వారి పాత్రలు కూడా చాలా బాగున్నాయి నటనకు ప్రాధాన్యత ఉన్న రోల్స్ ఇవి సునీల్ నరేష్ హర్షవర్ధన్ రోడీస్ రఘు అలాగే హర్ష కీలకమైన పాత్రల్లో కనిపించారు జేక్స్ బిజోయ్ నేపథ్య సంగీతం చిత్రానికి ప్రధాన బలమైంది ఇక దర్శకుడు కొత్త పాయింట్ని బాగా చూపించారు విశ్వక్ చెప్పినట్టు ఇప్పటి వరకు ఎవరు టచ్ అయిన అందరికీ దగ్గరగా ఉండే స్టోరీ పాయింట్ ఇది మొత్తానికి మెకానిక్ రాకి ఫస్ట్ హాఫ్ అయితే అదిరిపోయిందని సెకండ్ హాఫ్ లోనే మొత్తం మ్యాజిక్ అంతా ఉందని కూడా ప్రతి ఒక్కరు అంటున్నారు న్యూ కాన్సెప్ట్ తో వచ్చిన డైరెక్టర్ రెండు ట్విస్ట్లతో సినిమాని అదరగొట్టేశారని కూడా చెప్తూ ఉన్నారు అయితే ఓ మంచి అద్భుతమైనటువంటి సినిమా విశ్వక్ పడిందని అభిమానులు కూడా చాలా ఆనందంలో ఉన్నారు ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు ప్రేమ పెళ్లి విదేశీయానం ఆరోగ్య సమస్యలు ఆర్థిక ఇబ్బందులు వాస్తు దాంపత్య సమస్యలు కుటుంబ కలహాలు వ్యాపార సమస్యలు ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురువుజీని కాంటాక్ట్ అవ్వచ్చు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకుని నిరాశలో ఉన్నారా ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి ఈ సమస్యకు పరిష్కారం పొందండి సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి